జీవితంలో ఎదురైన కష్టాలను అధిగమించేందుకు శరీర బలం అవసరమా లేక మనోబలమా? ఒక సాధారణ విధవ ఎలా ఒక మహానుభావురాలిగా మారిందో మీరే చూడండి. ఈ కథలోని ఒక్కో ఘట్టం మీకు అద్భుతమైన ప్రేరణను ఇస్తుంది. అయితే కథను ప్రారంభించే ముందు మీకు ఒక చిన్న మనవి. వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ కథ చివరి వరకు వినకపోతే మీరు జీవితంలో అత్యంత విలువైన సమాచారాన్ని కోల్పోతారు. ఇప్పుడు మీ సమయం వృధా చేయకుండా కథను ప్రారంభిస్తాను. ఈ కథ శాంతిపురం అనే గ్రామంలో మొదలైంది. ఆ గ్రామం పర్వతాలు, దట్టమైన అడవులతో చుట్టబడి ఉండేది. అక్కడి ప్రజలు చాలా సాధారణంగా, నైతికంగా వ్యవహరించేవారు. వారు వ్యవసాయం చేసుకుని జీవించేవారు. గ్రామం పేరు శాంతిపురం అయినా అక్కడి వీధుల్లో శాంతి కన్నా చేదు మాటలు, అంధవిశ్వాసాలు ఎక్కువగా ఉండేవి. ఈ గ్రామంలో సుమిత్ర అనే మహిళ ఉండేది. ఆమె ఒక విధవ. ఆమె భర్త హరిప్రసాద్ మరణించి 3 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆయన అనారోగ్యం కారణంగా చనిపోయిన తర్వాత సుమిత్ర జీవితం కన్నీళ్లతో, అవమానాలతో నిండిపోయింది. హరిప్రసాద్ ఒక సాధారణ రైతు. వాళ్లకు చిన్న ఇల్లు ఉండేది. కానీ ఆ ఇంట్లో ప్రేమ, పరస్పర అవగాహన చాలా బాగా ఉండేది. కానీ హరిప్రసాద్ చనిపోయిన వెంటనే సుమిత్ర జీవితం పూర్తిగా చీకటిలో మునిగిపోయింది. గ్రామస్తులు ఆమెను అశుభంగా భావించేవారు. ఆ గ్రామంలోని మహిళలు ఆమెతో మాట్లాడడానికి భయపడేవారు. పురుషులు ఆమెను అవమానించేవారు. పిల్లల తల్లిదండ్రులు సుమిత్ర ఇంటి దగ్గరికి కూడా వెళ్ళవద్దని హెచ్చరించేవారు. ప్రతిరోజు ఉదయం సుమిత్ర ఊరి బావికి నీరు తేవడానికి వెళ్ళినప్పుడు ఆ మహిళలు తన గురించి చాలా మర్మంగా మాట్లాడేవారు. ఇదిగో ఆ దురదృష్టవంతురాలు వచ్చింది, దీనివల్ల ఎక్కడ నడిచినా అక్కడ చెడు జరుగుతుందని అంటారు. సుమిత్ర ఎన్నోసార్లు ఈ మాటలను విని పట్టించుకోకుండా ఉండడానికి ప్రయత్నించింది. కానీ ఆ మాటలు ముళ్ళుల్లాగా ఆమె గుండెను పొడిచేవి. రాత్రులు ఆమెకి ఇంకా ఎక్కువ కష్టంగా ఉండేది. గ్రామం మొత్తం నిద్రపోతుంటే ఆమె ఇంటి ఆవరణలో కూర్చొని ఆకాశం వైపు చూస్తూ కన్నీరు పెట్టుకునేది. చంద్రుడి కాంతి ఆమె కన్నుల్లో మరింత దుఃఖాన్ని నింపేది. భర్త ఫోటో ముందు దీపం వెలిగించి దేవుణ్ణి అడిగేది, నేను ఏం పాపం చేశాను? నా జీవితం ఇలా నరకంగా మారిపోయింది. కొన్నిసార్లు గ్రామాన్ని వదిలి వెళ్ళిపోవాలి అనుకుంది. కానీ ఎక్కడికి వెళ్ళాలి? ఆమె తల్లిదండ్రులు చాలా ఏళ్ల క్రితమే చనిపోయారు. సోదరులు, సోదరీమణులు ఆమె విధవ అయిందని తెలుసుకున్న వెంటనే దూరమైపోయారు. ఒకరోజు సుమిత్ర బయట కూర్చొని ఉండగా గ్రామం బయట ఉన్న దారిలో ముగ్గురు సాధువులు నడుచుకుంటూ వస్తున్నారని చూసింది. వారు తెల్లబడ్డ గడ్డాలు, కాషాయ వస్త్రాలు ధరించి ఉన్నారు. వారి ముఖాల్లో ప్రకాశం ఉండేది. కానీ కళ్ళల్లో ఏదో రహస్యమైన కాంతి మెరుస్తూ కనిపించింది. గ్రామస్తులు సాధువులను చూసి వెంటనే చుట్టుముట్టారు. అందరూ వారి పాదాలకు నమస్కారం చేసి ఆశీర్వాదం కోరారు. గ్రామ పెద్ద మహారాజ్, కొద్ది రోజులు మా గ్రామంలో ఉండండి, మాకు మీ ఆశీర్వాదం కావాలి అని వినతిగా అడిగాడు. సాధువులు మంజూరు చేశారు. అయితే వారు సుమిత్రను చూసిన వెంటనే వారిలో వృద్ధుడైన సాధువు, ఈ మహిళ ఎంతో దుఃఖంలో ఉంది, కానీ నీ భవిష్యత్తులో ఏదో అద్భుతం ఉంది అని అన్నారు. గ్రామస్తులు ఇది విని ఆశ్చర్యపోయారు. వాళ్లకు నమ్మకం కలగడం లేదు. అదే సుమిత్ర వారికి అశుభంగా కనిపించినా ఆమె భవిష్యత్ అద్భుతంగా ఉండగలదా?
సుమిత్రకే ఈ మాటలు ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఆమె మనసులో ఎన్నో ప్రశ్నలు పుట్టాయి. ఈ సాధువులు ఎవరు? నా గురించి ఇలా ఎందుకు చెబుతున్నారు? ముగ్గురు సాధువులు గ్రామం మధ్యలో ఉన్న పాత ఆలయంలో ఉంటారు. ఆలయం చాలా ఏళ్లుగా వెలవెలబోయి ఉండేది. కానీ సాధువుల రాకతో ఆ ప్రదేశం మళ్ళీ ప్రకాశించింది. గ్రామస్తులు ప్రతిరోజు అక్కడికి వచ్చి వారి ప్రవచనాలు వినేవారు. సుమిత్ర ఆలయం బయట నిలబడి సాధువుల మాటలు ఆసక్తిగా వినేది. కానీ గ్రామస్తులు ఆమెను ఆలయంలోకి అడుగు పెట్టనిచ్చేవాళ్ళు కాదు. ఒకరోజు వృద్ధ సాధువు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరి జీవితంలో బాధలు వస్తాయి, కానీ తనలో దాగున్న రహస్యాన్ని గుర్తించగలిగిన నాడే తన భవిష్యత్తును మార్చుకోగలడు అన్నారు. ఇది విని సుమిత్ర ఆశ్చర్యపోయింది. ఆమె తన మనసులో ఆలోచించుకుంది, నేను నా బాధలను అధిగమించగలనా? నా భవిష్యత్తును మార్చుకోగలనా? ముగ్గురు సాధువులు సాధారణ వ్యక్తులు కాదు. వారి కళ్ళల్లో లోతైన జ్ఞానం, మాటల్లో అపారమైన శక్తి ఉంది. మొదటి సాధువు పేరు జ్ఞానానంద. ఆయన ఆధ్యాత్మిక జ్ఞానం మీద నమ్మకం కలిగి ఉన్నారు. మనిషి తనను తాను గుర్తించకపోతే బాధ ఎప్పటికీ నశించదు అని చెప్పేవారు. రెండో సాధువు పేరు కర్మానంద. ఆయన కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారు. భాగ్యం కన్నా కర్మ గొప్పది. మన జీవితంలో చీకటి ఉంటే కేవలం మన కర్మల ద్వారా దానిని వెలుగుగా మార్చుకోవచ్చు అని చెప్పారు. మూడో సాధువు పేరు ధ్యానానంద. ఆయన ధ్యానం సాధన మార్గంలో నడిచేవారు. మనసును నియంత్రించి ఆత్మను ప్రశాంతంగా చేసుకుంటే ఏ వ్యక్తినైనా తన బాధల నుంచి విముక్తి పొందగలడు అని చెప్పేసి చెప్తారు. రాత్రి గ్రామస్తులు తమ ఇళ్లకు వెళ్ళాక సుమిత్ర ఆలయానికి వచ్చింది. ఆమెకు నమ్మశక్యం కాలేదు. ఈ సాధువులు నిజంగా తనను కలవాలనుకుంటున్నారా? ఆలయంలో అడుగు పెట్టగానే ముగ్గురు సాధువులు ఆమె వైపు చూశారు. కొద్దిసేపు మౌనం నెలకొంది. తర్వాత జ్ఞానానంద, ఎందుకు మమ్మల్ని వెతుకుతున్నావు కుమార్తె అని ప్రశ్నించారు. సుమిత్ర భయంతో, నాకు ఏమాత్రం అర్థం కావడం లేదు. నా జీవితంలో ఇంత బాధ ఎందుకుంది? నేను ఎవరికి ఏం తప్పు చేశాను అని అంది. ముగ్గురు సాధువులు చిరునవ్వు నవ్వి, కర్మానంద, ఇక్కడి బాధలు కారణం లేకుండా రావమ్మ. గత జన్మల కర్మల ఫలితమే. కానీ భయపడవద్దు. కొత్త కర్మలతో పాత కర్మలను మార్చుకోవచ్చు అన్నారు. కన్నీళ్లు తుడుచుకుంటూ సుమిత్ర, నిజంగా నా భవిష్యత్తును మార్చుకోవచ్చా అని అడిగింది. ధ్యానానంద నెమ్మదిగా, అవును, కానీ దానికి నువ్వు ఒక పరీక్షకు సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉన్నావా అని ప్రశ్నించారు. సుమిత్ర నేను సిద్ధమే అని ఆలోచించకుండా చెప్పింది. ఆ సాధువులు ఒకరినొకరు చూసుకున్నారు. వారు ఏదో రహస్యాన్ని తెలుసుకున్నట్టు అనిపించింది. జ్ఞానానంద అయితే రేపు ఉదయం సూర్యోదయానికి ముందు గ్రామానికి బయట ఉన్న పెద్ద రావి చెట్టు వద్దకు రా అని చెప్పారు. నీ ప్రయాణం ప్రారంభమవుతుంది అని చెప్పారు. కానీ సుమిత్రకి ఏ మాత్రం అర్థం కాలేదు. అయితే ఆమె తల ఊపి అంగీకారం తెలిపింది. కానీ ఆ వార్త ఊరిలో మంటలా వ్యాపించిపోయింది. ముగ్గురు సాధువులు సుమిత్రను అడవికి పిలిచారనే సంగతి క్షణాల్లో అందరికీ తెలిసిపోయింది. ఊరి వాళ్ళు అనేక ఊహలు ఊహించుకోవడం మొదలుపెట్టారు. అదేమిటి, ఆ సాధువులు సుమిత్రకి ఏదైనా వరం ఇవ్వబోతున్నారా లేక శాపం ఇవ్వబోతున్నారా? కొందరు ఆడవాళ్ళు మాత్రం చర్చించుకుంటూ, ఏమో ఈ సాధువులు మమ్మల్ని మోసం చేస్తున్నారేమో అనుకుంటూ ఉన్నారు. కానీ సుమిత్రకు మనసులో ఉన్నది ఒక్కటే, అడవిలో ఏమి ఎదురు చూస్తోంది? ఆ రాత్రి ఆమెకు నిద్ర పట్టలేదు. ఎప్పటికప్పుడు ఒకే ప్రశ్న ఆమె మనసులో తిరుగుతూ వచ్చింది. నిజంగా ఎవరైనా సహాయం చేస్తారా? లేక ఇది కూడా ఇంకో మోసం మాత్రమేనా? కానీ ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. ఏం జరిగినా పర్వాలేదు, కానీ మరునాడు రోజు ఉదయం సూర్యోదయానికి ముందే అడవికి వెళ్ళాలని ఆమె తేల్చుకుంది. మరుసటి ఉదయం సాధువులు అక్కడనే నిలబడి లోతైన ధ్యానంలో మునిగిపోయి ఉన్నారు. వారి చుట్టూ అపూర్వమైన శాంతి అలుముకుంది. సుమిత్ర చేతులు జోడించి నమస్కారం చేసి, మహారాజ్, నేను వచ్చాను. ఇప్పుడు నా పరీక్ష ఏమిటో చెప్పండి అని అడిగింది. జ్ఞానానంద మెల్లిగా కళ్ళు తెరిచి, ఈ లోకం ఒక మాయ కుమార్తె. దాన్ని ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళు తమ భవితవ్యాన్ని మార్చుకోగలరు. కానీ మేము నీకు జ్ఞానం ఇచ్చే ముందు నువ్వు నీ పరీక్షను సమర్థవంతంగా పూర్తి చేయాలి అన్నారు. మేము ఇప్పుడు నిన్ను ఈ అడవిలో ఒంటరిగా వదిలేస్తాం. నువ్వు రాత్రంతా ఇక్కడ ఒంటరిగా ఉండాలి. ఈ అడవి చాలా రహస్యమయం. ఇక్కడ అడవి జంతువులు ఉంటాయి. అంతేకాదు కనిపించని శక్తులు కూడా ఉన్నాయి. కానీ నువ్వు నీ భయాన్ని జయించగలిగితే నీ మొదటి పరీక్షను పాస్ అయినట్టే అన్నారు. ఈ మాటలు విన్న సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయింది. రాత్రంతా అడవిలో ఒంటరిగా ఉండాలి అని అనగానే ఆమె హృదయం గుబేలుమంది. కానీ ఆమె తనలో ధైర్యాన్ని సమీకరించి, నాకు భయం లేదు, నేను సిద్ధంగా ఉన్నాను అని ధైర్యంగా చెప్పింది. సాధువులు చిరునవ్వులు చిందించి, మేము రేపు ఉదయం సూర్యోదయం తర్వాత వస్తాం, అప్పటి వరకు నువ్వు ఒంటరిగా ఉండాలి అని చెప్పి అడవిలోకి అలా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. సుమిత్ర మాత్రం ఒంటరిగా మిగిలిపోయింది. సాయంత్రం కాస్త రాత్రి అయ్యేసరికి అడవిలో చీకటి అలుముకుంది. చుట్టూ విచిత్రమైన శబ్దాలు వినిపించసాగాయి. ఏదో చెట్టుపైన బూడిద పిట్ట అరుస్తూ ఉంది. పొదల్లో ఏదో గలగల మోగుతున్న శబ్దాలు. సుమిత్ర తన గుండెను గట్టిగా పట్టుకొని ఒక చెట్టు కింద కూర్చుంది. కానీ రాత్రి మరింత ఘోరంగా మారే కొద్దీ భయం పెరిగిపోతూ వచ్చింది. ఎవరో తన వైపు వస్తున్నట్లు ఆమెకు అనిపించింది. ఆమె గుండె బలంగా కొట్టుకోవడం మొదలైంది. ఇది ఏదైనా అడవి జంతువా లేక భూతమా? ఆమె మనసులో ప్రశ్నలు రగిలాయి. కానీ వెంటనే సాధువుల మాటలు గుర్తొచ్చాయి. నీ భయాన్ని వదిలేస్తే నువ్వు మొదటి పరీక్ష పాస్ అవుతావు. ఆమె కళ్ళు మూసుకొని లోతుగా శ్వాస తీసుకుంది. నాకు భయం అవసరం లేదు, నన్ను భగవంతుడు కాపాడుతాడు అని మనసులో దృఢంగా చెప్పుకుంది. అలా అనుకుంటూనే ఉండగా ఆ నీడ క్రమంగా మాయమైపోయింది. రాత్రంతా సుమిత్ర భయంతో పోరాడింది. ఒక్కోసారి ఎక్కడి నుంచో వినిపించే శబ్దాలు, ఒక్కోసారి తెలియని కంపనలు ఆమెను భయపెట్టే ప్రయత్నం చేశాయి. కానీ ఆమె మనసును నిశ్చలంగా ఉంచుకుంది, ధైర్యాన్ని విడిచిపెట్టలేదు. ఉదయం సూర్యుడి తొలి కిరణాలు అడవిని తాకగానే సుమిత్ర నిఠారుగా ఊపిరి పీల్చుకుంది. కొద్దిసేపటికే ముగ్గురు సాధువులు అక్కడికి వచ్చి సుమిత్ర చిరునవ్వుతో ఉన్నట్టు చూశారు.
జ్ఞానానంద అంటున్నారు, కుమార్తె, నువ్వు నీ మొదటి పరీక్ష విజయవంతంగా పూర్తి చేశావు. భయాన్ని జయించగలిగావు. ఇప్పుడు నీ జీవితంలో గొప్ప మార్పు రాబోతుంది అని చెప్పాడు. సుమిత్ర కన్నుల్లో ఆశకాంతులు విరజిమ్మాయి. ఆమెకు ఇప్పుడు భయం అంటే మనసులోనే ఉండే దెబ్బతినని భ్రమ అని అర్థమైంది. మనం ఆ భయాన్ని ఎదుర్కొంటే అది స్వయంగా మాయమవుతుంది అని చెప్పేసి ఆమె స్పష్టంగా గ్రహించింది. సూర్యుడు పూర్తిగా ఉబ్బిపోయేసరికి సుమిత్రలో భయం కరిగిపోయి ఆత్మవిశ్వాసం నిండిపోయింది. ముగ్గురు సాధులు చిరునవ్వుతో, ఇప్పుడు నువ్వు రెండో పరీక్షకు సిద్ధంగా ఉన్నావా అని చెప్పగా సుమిత్ర వినమ్రంగా తల వంచి నేను సిద్ధం మహారాజా అని ధైర్యంగా సమాధానమిచ్చింది. ఇప్పటికీ ఆమె కోసం మరిన్ని రహస్యాలు వేచి ఉన్నాయి. కొన్ని క్షణాల్లోనే సుమిత్ర ముందు మూడు దివ్య ప్రాణుల ఆకృతులు కనిపించాయి. వారు దేవతలు. సుమిత్ర ఆశ్చర్యంతో చూస్తూనే ఉండిపోయింది. ఆమె మాట్లాడలేకపోయింది. ముగ్గురు సాధులు మృదువుగా మాట్లాడారు. అమ్మా తల్లి, మేము సాధారణ సాధువులం కాదు. మేము బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దూతలం. ఈ భూమిపై ప్రత్యేకమైన కారణాల కోసం వచ్చాం. ధ్యానానంద ముందుకు వచ్చి చెప్పారు, మేము నిజమైన మనసుతో తమ భవితవ్యాన్ని మార్చుకోవాలనుకునే వ్యక్తిని పరీక్షించమని ఆదేశం వచ్చింది. అందుకోసం నిన్ను ఎంచుకున్నాం. సుమిత్ర కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇప్పుడు ఆమెకు అర్థమైంది ఆ సాధువులు సామాన్యులు కాదని. నీవు భయాన్ని జయించావు, కానీ ఇప్పుడు మరో పరీక్ష ఎదుర్కోవాలి. అది త్యాగ పరీక్ష. సుమిత్ర అడిగింది, ఏం త్యాగం చేయాలి? ధ్యానానందం సమాధానమిచ్చారు, నీకెంతో ప్రియమైన వస్తువును విడిచిపెట్టాలి. సుమిత్ర ఆలోచనలో పడిపోయింది. ఆమె వద్ద ఏమీ లేకపోయినా భర్త హరిప్రసాద్ ఫోటోనే ఆమెకు అతి ప్రియమైనది. భర్త మరణించిన తర్వాత ఆ ఫోటోనే ఆమెకు ఓదార్పు. నా భర్త ఫోటోను వదలాలా అని ఆమె తడబడ్డ గొంతుతో అడిగింది. ధ్యానానంద మెల్లగా చెప్పారు, అది నీకు నిజంగా ప్రియమైనది, కానీ త్యాగం అంటే హృదయపూర్వకంగా వదులుకోవాలి. నీవు సిద్ధంగా లేకపోతే మేము నిన్ను బలవంతం చేయము. త్యాగం చేసే క్షణం సుమిత్ర ఆలోచనలో పడిపోయింది. తన భర్త చివరి గుర్తుగా ఉన్న ఫోటోని వదిలేయగలదా? కానీ తన జీవితాన్ని మార్చడానికి ఇది అవసరమని అర్థమైంది. ఆమె నెమ్మదిగా తన ఇంటికి వెళ్ళి పాత పెట్టెలో ఉన్న ఫోటోను తీసుకుంది. కడుపులో ముసురుకున్న బాధతో ఆమె గ్రామం చివర ఉన్న చెరువుకు వెళ్ళింది. గ్రామస్తులు ఆమెను చూసి చర్చించుకుంటూ, ఈమె పిచ్చిది అయిపోయిందేమో, భర్త ఫోటోని ఎందుకు వదులుతోంది అని అన్నారు. కానీ సుమిత్ర వారి మాటలను పట్టించుకోకుండా ఫోటోను మెల్లగా నీటిలో వదిలేసింది. ఫోటో నీటిలో మునిగిన వెంటనే ఆమె హృదయంలోని భారమంతా పోతున్నట్లు అనిపించింది. ఆమె మనసు తేలికగా మారింది. త్యాగ పరీక్ష విజయవంతం. ఆమె తిరిగి అడవికి వెళ్తే ముగ్గురు సాధువులు అక్కడే వేచి ఉన్నారు. ధ్యానానంద చిరునవ్వుతో, పుత్రి, నీవు త్యాగ పరీక్షను కూడా విజయవంతంగా పూర్తి చేశావు. ఇప్పుడు నిన్ను గతానికి కట్టిపడేసిన బంధనాల నుంచి విముక్తి పొందావు అని అన్నారు. అయితే కర్మానంద నెమ్మదిగా చెప్పారు, ఇప్పుడు నీకు చివరి అతి కఠినమైన పరీక్ష మిగిలి ఉంది. సుమిత్ర తల వంచి, నేను సిద్ధంగా ఉన్నాను మహారాజా అని చెప్పింది. ఆత్మ పరీక్ష. ముగ్గురు సాధువులు ఆలయంలో నిలబడి ఉన్నారు. సుమిత్ర అక్కడికి రాగానే ధ్యానానంద గంభీర స్వరంతో, ఇది నీ ఆత్మ పరీక్ష. నీవు స్వప్రయోజనం కోసం మాత్రమే కాదు, ఇతరుల కోసం కూడా జీవించగలవని నిరూపించాలి అన్నారు. కర్మానంద వివరించారు.
గ్రామంలో ఒక వృద్ధ మహిళ ఉంది. ఆమెకు ఎవరూ సహాయం చేసేవారు లేరు. ఆమె ఆకలితో అనారోగ్యంతో ఉంటుంది. నీవు ఆమెకు నీ ఆహారాన్ని, ఇంటిని ఇవ్వాలి. ఆ తర్వాత 7 రోజుల పాటు అడవిలో నిరాహారంగా, నిర్జలంగా ధ్యానం చేయాలి. అంతర్గత పోరాటం. సుమిత్ర ఆశ్చర్యంతో చూస్తూ, నా ఇల్లు, ఆహారం వదులుకోవాలా? 7 రోజులు తినకుండా ఉండాలా అని అడిగింది. అది చాలా కఠినమైన పరీక్ష, కానీ ఈ పరీక్షను పూర్తి చేస్తే నీ జీవితం పూర్తిగా మారిపోతుంది అని సాధువుల మాటలు గుర్తొచ్చాయి. ఆమె లోపలికి తొంగి చూసుకుని నిర్ణయం తీసుకుంది. సరే మహారాజా, నేను సిద్ధము అని చెప్పేసి ధైర్యంగా చెప్పింది. ఆమె జీవితంలో నిజమైన మార్పు మొదలైంది. ఆ వృద్ధ మహిళకు తన దగ్గర ఉన్న మిగిలిన అన్నాన్ని కూడా ఇచ్చేసింది. ఈ దృశ్యాన్ని చూసి గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. ఈమె ఏం చేస్తుంది? తన దగ్గర ఉన్నదంతా ఎందుకు వదులుకుంటోంది అని విస్మయంతో చూశారు. కానీ సుమిత్ర తను చేస్తున్న దానిపైనే దృష్టి పెట్టింది. ఆమె నేరుగా అడవిలోకి వెళ్ళిపోయింది. అక్కడ 7 రోజుల పాటు తపస్సు చేయాల్సింది. 1-2 రోజులు సునాయాసంగా గడిచిపోయాయి. కానీ మొదటి రోజు ముగిసే సమయానికి ఆమెకు తీవ్రమైన ఆకలి వేధించింది. అయినా ఆమె తన మనసును దృష్టి మళ్ళనీయకుండా కళ్ళను మూసుకొని సాధువులు ఇచ్చిన మంత్రాలను జపించసాగింది. రెండో రోజుకు రాగానే దాహం తట్టుకోలేని స్థాయికి చేరుకుంది. అయినా ఆమె నీటి కోరికను కూడా అదుపులో పెట్టుకుంది. ఏకాగ్రతతో ధ్యానంలో మునిగిపోయింది. మూడో రోజు ప్రారంభమయ్యేసరికి ఆమె శరీరానికి బలహీనత ఎక్కువైంది. కానీ ఆమె సమర్పణ భావంతో ధైర్యాన్ని కోల్పోలేదు. నాలుగో రోజు వచ్చింది. ఇప్పుడు ఆమెకు గట్టిగా అనిపించింది, ఇంకా నేను కొనసాగించగలనా లేదా అని. కానీ వెంటనే సాధువుల మాటలు గుర్తుకొచ్చాయి. నిజమైన శక్తి శరీరంలో కాదు, మనసులో ఉంటుంది. 5, 6వ రోజు పూర్తిగా ధ్యానంలో మునిగిపోయింది. ఇప్పుడు ఆమెకు ఆకలి, దాహం అనేవి ఏవీ అనిపించట్లేదు. ఏడో రోజు ఉదయించేసరికి విస్మయకరమైన సంఘటన చోటు చేసుకుంది. ఆమె ఆత్మలో ఒక కొత్త శక్తి ప్రస్ఫుటమైంది. తాను ఇక సాధారణ స్త్రీ కాదు, ఒక దివ్య శక్తితో కలిసిపోయినట్టుగా అనిపించింది. సుమిత్ర రూపాంతరం పూర్తయ్యేసరికి ముగ్గురు సాధువులు ఆమె ముందుకు వచ్చారు. జ్ఞానానందుడు అన్నాడు, పుత్రి, నీవు నీ చివరి పరీక్ష కూడా విజయవంతంగా పూర్తి చేశావు. ఇప్పుడు నీవు కేవలం ఓ విధవ మాత్రమే కాదు, ఒక బలమైన ఆత్మవిశ్వాసంతో కూడిన శక్తివంతురాలివి. కర్మానందుడు అన్నాడు, ఇప్పటి నుంచి నీలో ఉన్న శక్తి ద్వారా నువ్వు నీ జీవితం మాత్రమే కాదు, మరికొందరి భవిష్యత్తును కూడా మార్చగలుగుతావు. ధ్యానానందుడు తన చేతులు పైకెత్తి ఆశీర్వాదంగా చెప్పాడు, ఈ రోజు నుంచి నీ జీవితం ఆనందం, శాంతి, గౌరవంతో నిండి ఉంటుంది. సుమిత్ర చుట్టూ ఒక స్వర్ణ వర్ణ కాంతి వ్యాపించింది. ఆమె కళ్ళును మూసుకొని మళ్ళీ తెరిచేసరికి మరింత ప్రశాంతత, శక్తి, మహత్తరమైన తేజస్సుతో నిండిపోయింది. గ్రామానికి తిరిగి రాగానే గ్రామస్తులందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఇప్పుడు ఆమె బాధిత విధవ కాదు. ఆమె ముఖంలో దివ్య తేజస్సుంది, కళ్ళలో అపారమైన ధైర్యం కూడా. గతంలో ఆమెను చిన్న చూపు చూసిన వారంతా ఇప్పుడు ఆమె దగ్గరకు వచ్చి నమస్కరించారు. మాతా, మమ్మల్ని క్షమించండి, మేము మిమ్మల్ని అపహాస్యం చేశాం. కానీ ఇప్పుడు అర్థమైంది, మీరు సాధారణ స్త్రీ కాదు. సుమిత్ర నవ్వి మృదువుగా చెప్పింది, సత్యమైన శక్తి మన వెలుపల కాదు, మనలోనే ఉంటుంది. మనం భయాన్ని, మోహాన్ని, అహంకారాన్ని వదిలించుకుంటే నిజమైన బలాన్ని పొందగలం.
ఆమెను గ్రామస్తులు గౌరవనీయురాలుగా ప్రకటించారు. ఇక ఆమె గ్రామ ప్రజల మార్గదర్శకురాలుగా మారిపోయింది. ముగ్గురు సాధువుల ఆశీర్వాదంతో వారు మరోసారి ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యారు. జ్ఞానానందుడు అన్నాడు, మా పని ముగిసింది, మేము వెళ్ళిపోవాలి. సుమిత్ర చేతులు జోడించి మర్యాదపూర్వకంగా నమస్కరించి కృతజ్ఞతతో అంది, మహారాజా, మీరు నా జీవితాన్ని మార్చారు. సత్యం, ఆనందం, బలం మనలోనే ఉంటాయని నాకిప్పుడు అర్థమైంది. కర్మానందుడు మృదువుగా నవ్వి, ఇప్పుడు నువ్వు నీ కోసం మాత్రమే కాదు, సమాజం కోసం జీవించాలి అని ఆశీర్వదించాడు. ధ్యానానందుడు తన చేతులను పైకెత్తి, నీ జీవితంలో ఇకపై కేవలం వెలుగు మాత్రమే ఉంటుంది అని చెప్పాడు. వారి మాటలు ముగిసిన వెంటనే ముగ్గురు సాధువులు కాంతిగా మారి ఆకాశంలో విలీనమయ్యారు. కొత్త జీవితం, కొత్త గుర్తింపు. ఇప్పటి నుంచి సుమిత్ర కేవలం ఒక విధవ కాదు, ఆమె గ్రామ ప్రజల గౌరవనీయురాలు, మార్గదర్శకురాలు. ఆమె గ్రామంలో విద్య, సేవ, దాతృత్వానికి కొత్త వెలుగును తీసుకొచ్చింది. నిన్న మొన్నటి వరకు ఆమెను అపశకునంగా భావించిన వారంతా ఇప్పుడు ఆమె అనుమతి లేకుండా ఏ నిర్ణయమూ తీసుకోలేదు. ఇక ఆమె సుమిత్ర కాదు, మాతా సుమిత్రగా మారిపోయింది. కథ యొక్క నీతి: నిజమైన శక్తి మన భయాలను, మోహాన్ని, అహంకారాన్ని అధిగమించినప్పుడు బయటపడుతుంది. మనం లోపలి బలాన్ని గుర్తుంచుకొని పట్టుదలతో ముందుకు సాగితే జీవితంలో అసాధారణ విజయాలను సాధించగలం. త్యాగం ధనం లేదా సామర్థ్యం కాదు, మన మనసు శుద్ధి, సహనం మరియు ధైర్యమే మనల్ని నిజమైన విజయానికి తీసుకెళ్తాయి. సుమిత్ర తన జీవితాన్ని పూర్తిగా మార్చుకుంది. ఓ సాధారణ విధవ నుంచి మొత్తం గ్రామానికి మార్గదర్శకురాలుగా ఎదిగింది. తన ఆత్మశక్తితో ఇతరుల జీవితాల్లో వెలుగు నింపింది. ముగ్గురు సాధువుల ఆశీర్వాదం ఆమె జీవితానికి కొత్త దారిని చూపించింది. చివరకు సుమిత్ర జీవిత ప్రయాణం మనకు మహత్తరమైన పాఠాన్ని నేర్పించింది. మనిషి నిజమైన బలం శరీరంలో కాదు, మనసులో ఉంటుంది. ఈ కథ మనలో ప్రతి ఒక్కరికి మన అసలైన శక్తిని గుర్తించి సమాజానికి వెలుగునిచ్చే మార్గదర్శకులుగా మారాలని ప్రేరణ ఇస్తుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రేరణాత్మక ధార్మిక కథలు మిస్ అవ్వకుండా ఉండేందుకు బెల్ ఐకాన్ని నొక్కండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.